Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి అవిసె గింజలతో లడ్డు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లడ్డూలు చూడండి ఎలాగా వచ్చాయో చూపిస్తున్నాను. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. పల్లీలు అయితే కొంచెం అంత ఇది తీసుకున్నాను. ఎంత తీసుకున్నాను అనేది చూపిస్తానండి. ఇవైతే నేను లో ఫ్లేమ్లో పెట్టి సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అలా వేయించానండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోన వరకు బాగా చక్కగా వేగుతాయి అన్నమాట. నేను ఎయిట్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వేగాయో. నేను వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేశాను. అదే ప్యాన్లో వచ్చేసి ఇప్పుడు నువ్వులైతే తీసుకుంటున్నానండి. రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను నువ్వులైతే, తెల్ల నువ్వులు. అవి అదే ప్యాన్లో వేసాను. రెండు నిమిషాలు మూడు నిమిషాలు అట్లా ఫ్రై చేసామనుకోండి, చిటపటమనంగానే తీసేస్తే సరిపోతుంది. తర్వాత అదే ప్యాన్లో వచ్చేసి గోధుమ పిండి అయితే తీసుకున్నానండి, పావు కప్పు. రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసానండి. బాగా సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అలా ఫ్రై అవ్వాలండి. అట్లా ఫ్రై అవ్వటం వల్ల ఏమవుతుందంటే పచ్చివాసన పోతుందండి. మంచి అరోమా కూడా వస్తుందండి. బాగా వేగితే కనుక మీకు అర్థమవుతూ ఉంటుంది. కలర్ కూడా కొంచెం చేంజ్ కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. అంతలోకి పల్లీలు కూడా పొట్టు తీసేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ కప్పుతో. ఈ కప్పుతో వచ్చేసి అవిసె గింజలు ఒక కప్పు అయితే తీసుకున్నానండి. నేను ముందు రోజే నేను డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టేసుకున్నాను. అవి ఒక కప్పు అయితే వేసాను. పల్లీలు ఇందాక క్వాంటిటీ చూపించలేదు కండి, పావు కప్పు వరకు ఉంటాయన్నమాట ఆ పల్లీలు. అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను ఎంత క్వాంటిటీ తీసుకున్నాను అనేది. అలాగే నేను సర్వింగ్ బౌల్ ఇవన్నీ వేసేసాను. అవిసె గింజల పొడి, అట్లానే నువ్వులు, గోధుమ పిండి. ఇప్పుడు మనం పల్లీలు అయితే తీసుకొని మిక్సీ పట్టాలి కదండి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పల్లీలు అయితే ఇలా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. దీనిలో బెల్లం వేసి చేద్దామని ఎంత క్వాంటిటీ తీసుకున్నాను అనేది ఇప్పుడు చెప్తాను. మనం ఒకటిన్నర ఒకటిన్నర కప్పు అయినాయి కదండి. అవిసె గింజలు ఒక కప్పు, గోధుమ పిండి ఒక పావు కప్పు, ఒక పావు కప్పు వచ్చేసి పల్లీలు అయినాయి కదా. మొత్తం ఒకటిన్నర కప్పుకి ముప్పావు కప్పు తీసుకున్నాను బెల్లం అయితే. ఎంతైతే తీసుకున్నామో అంతలో సగం అయితే తీసుకున్నానండి. కొంచెం తీపి ఇష్టపడే వాళ్ళు కొంచెం అంత పెంచుకుంటే సరిపోతుంది. నేను దానిలో కొంచెం పొడి కూడా యాడ్ చేశానండి, ఎందుకంటే కొంచెం మెత్తగా గ్రైండ్ అవ్వడానికి అని చెప్పేసి అవిసె గింజల పొడి. కొంచెం మీకు కావాలనుకుంటే కొంచెం నెయ్యిలో లైట్గా డ్రై ఫ్రూట్స్ వేయించి కూడా యాడ్ చేసేసుకోవచ్చు లడ్డుగా కట్టే ముందుగా.
చూడండి, ఇవన్నీ యాడ్ చేసేసాను పల్లీల పొడితో పాటు. ఇప్పుడు వచ్చేసి రెండు స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నేను అవిసె గింజల పొడి నేను చేయటం వల్ల ఏముందంటే కొంచెం పొడిగా అనిపించిందండి. అందువల్ల నెయ్యి అద్దుకుంటూ లడ్డు కట్టాల్సి వచ్చిందనమాట. అప్పుడప్పుడు చేసుకుంటే నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. చూడండి, లడ్డూలు తయారు చేసిన తర్వాత ఎంత బాగుందో చూపిస్తున్నాను. ఈ హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఒకటి నుంచి రెండు లడ్డూలు అయితే తీసుకోవచ్చు డైలీ వచ్చేసి. దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది మన బాడీకి మంచి కొలెస్ట్రాల్ పెంచడానికి సహాయపడతాయి అన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.